కనక మహాలక్ష్మి తన చేతికి ఉన్న కట్లను కత్తితో కట్ చేసుకుంటుంది. ఎలాగైనా బయటికి వెళ్ళాలని చూస్తూ ఉంటే ప్రకాష్ అతని ఫ్రెండ్స్ అక్కడ ఎదురుగా కనిపిస్తూ ఉంటారు. వీళ్ళని ఎలాగైనా దారి మళ్లించాలి, అప్పుడే నేను తప్పించుకోవడం కుదురుతుంది అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుని అక్కడ ఏదో స్టీల్ రాడ్ లాంటిది ఉంటే దాన్ని తీసుకుని బయటికి విసిరేస్తుంది. అప్పుడు సౌండ్ వస్తుంది. ఒరే అక్కడేంటో సౌండ్ వస్తుంది, ఒకసారి చూద్దాం పదరా అని చెప్పి ప్రకాష్ తన మనుషుల్ని తీసుకుని బయటికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఈ లోపల కనక మహాలక్ష్మి తప్పించుకుని పారిపోతుంది. ఒరే నాకు ఎందుకో అనుమానంగా ఉంది, కనక మహాలక్ష్మి రూమ్కి వెళ్ళి చెక్ చేద్దాం పదా అని ప్రకాష్ తన మనుషులను తీసుకుని కనక మహాలక్ష్మి ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ కనక మహాలక్ష్మి కనిపించదు. ఒరే కనక మహాలక్ష్మి తప్పించుకుంది, ఎట్టి పరిస్థితుల్లో అది ఇక్కడి నుంచి బయటపడడానికి లేదు, రండి వెళ్దాం అని చెప్పి ప్రకాష్ తన మనుషుల్ని తీసుకుని కనక మహాలక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ విహారీని కూర్చోబెట్టి, విహారీ గారు మీరు తెలివైన వాళ్ళు అనుకుంటున్నారేమో, అందుకని చెప్పి మమ్మల్ని ఈజీగా మోసం చేద్దాం అనుకుంటున్నారేమో, అది కుదరదు, మర్యాదగా ఫైల్స్ ఎక్కడున్నాయో చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేను చెప్పేది నిజం సార్, రాత్రి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, ఫైల్స్ అన్నీ కాలిపోయాయి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పడం వల్ల అది నిజం అయిపోదు విహారీ గారు, మర్యాదగా ఫైల్స్ ఎక్కడున్నాయో చెప్పండి, మీపై ఇంకా కూడా మాకు నమ్మకం ఉంది అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అడుగుతుంటారు. మేము ఇన్ని సంవత్సరాలుగా నీతి నిజాయితీతో ఈ కంపెనీని నడుపుతున్నామంటే మాకు ఎంత నీతి నిజాయితీ ఉన్నాయో అర్థం చేసుకోండి అని విహారీ అంటూ ఉంటే, మరి ఆ నీతి నిజాయితీ ఇప్పుడేమైంది సార్ అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ విహారీని అడుగుతుంటారు. నిజంగానే ఫైర్ యాక్సిడెంట్ జరిగింది సార్ అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మర్యాదగా ఫైల్స్ ఎక్కడ దాచిపెట్టారో తెప్పించండి అని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ విహారీని గట్టిగా అడుగుతుంటారు. మీరు సరిగ్గా ప్లాన్ చేసుకున్నట్లేరు విహారీ గారు, ఫైల్స్ కొన్ని మాత్రమే ఇక్కడ ఉన్నాయి, మిగిలిన ఫైల్స్ అన్ని ఎక్కడ దాచిపెట్టారో చెప్పండి అని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ విహారీని అడుగుతుంటారు. మీరు లాస్ట్ ఇయర్ వంద కోట్లకు గవర్నమెంట్ టెండర్ ఒకటి వేశారు, దాని లెక్కలు ఇంకా తేలలేదు. మీరు లాస్ట్ టైం డీబీ బ్యాంక్లో లోన్ తీసుకున్నారు, దాని లెక్కలు కూడా తేలలేదు. గత ఐదు సంవత్సరాలుగా ఈ కంపెనీ టర్నోవర్ రెండు వందల కోట్లు, వాటి లెక్కలు కూడా మాకు కనిపించకుండా భలే దాచిపెట్టేశారు మీరు అని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ విహారీని అడుగుతుంటారు. సుభాష్ లోపల బాగా మండుతున్నట్టుంది, నేను కాస్త వెళ్ళి పెట్రోల్ పోసి వస్తాను అని చెప్పి అంబిక లోపలికి వెళ్తుంది. విహారీ గారు మీకు ముందే చెప్పాను, మీకు మీరుగా ఫైల్స్ తీసుకొస్తే దానిలో ఉన్న చిన్న చిన్న పొరపాట్ల వల్ల మీకు ఎలాంటి శిక్ష పడకుండా మేము చూసుకుంటాము, అదే మా అంతటా మేము ఫైల్స్ బయటకు తీసుకొస్తే కనుక మీకు శిక్ష గట్టిగా పడుతుంది అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ విహారీని అంటుంటారు. ఇక అప్పుడే అంబిక లోపలికి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఎవరంటే మీరు అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అడుగుతుంటారు. నేను విహారీ వాళ్ళ అత్తను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అంటే ఈ ఫ్రాడ్లో మీకు కూడా సంబంధం ఉందా అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అడుగుతుంటారు.
ఫ్రాడ్ అనకండి. విహారీ అమెరికా నుంచి రాకముందు అంటే ఐదు సంవత్సరాల కిందట ఈ ఆఫీస్కి సంబంధించిన అన్ని వివరాలు కూడా నా హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాయి. విహారీ అమెరికా నుంచి తిరిగి వచ్చిన తర్వాత విహారీకి అప్పచెప్పేశాను. ఇది నా హ్యాండ్ ఓవర్లోనే ఉండుంటే ఇలాంటి ప్రమాదం జరిగి ఉండేది కాదు. ప్రస్తుతం ఇదంతా విహారీ హ్యాండ్ ఓవర్లో ఉండటాన్ని ఇలా జరిగిపోయింది. విహారీ ఆఫీస్ని డెవలప్ కోసం చాలా కష్టపడుతున్నాడు. అనుకోకుండా ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. నాకు తెలుసు మీరు లెక్కలు సరిగ్గా చూపించకపోతే విహారీని అరెస్ట్ చేస్తారని. కాస్త పెద్ద మనసు చేసుకుని విహారీని వదిలేయండి అని చెప్పి విహా అంబిక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళను అడుగుతూ ఉంటుంది. వదిలేయాల, భలే చెప్తున్నారు కదండి మీరు విహారీ గారు. మీరు మేము అడిగిన ఫైల్స్ సబ్మిట్ చేయలేకపోయారు. మీరు మేము అడిగిన ప్రశ్నలకు కూడా సరిగ్గా సమాధానం ఇవ్వలేకపోయారు. అందుకని చెప్పి మిమ్మల్ని కస్టడీలోకి తీసుకుంటున్నాము, పదండి వెళ్దాం అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు విహారీకి చెప్తూ ఉంటారు. ప్లీజ్ సార్ రండి అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అనటంతో విహారీ లేచి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళతో వెళ్తూ ఉంటే విహారీ, నిన్ను సింహాసనం మీద నుంచి ఎలా తన్నానో చూసావు కదా, నేను తన్నే తన్నుడికి ముక్కు మొహం అన్నీ కూడా ఒక్కసారి ఏకమైపోయాయి. ఈ కంపెనీ నాది, నువ్వు కూర్చున్న కుర్చీ నాది, ఇకపైన ఈ కంపెనీలో నా పాలనే నడుస్తుంది అని అంబిక మనసులో అనుకుంటుంది. మరోవైపు విహారీని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పోలీస్ వాళ్ళు కస్టడీలోకి తీసుకెళ్తుంటే అప్పుడే కనక మహాలక్ష్మి వచ్చి ఆగండి సార్ ఆగండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎవరమ్మా నువ్వు అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అడుగుతుంటారు. ఆ అమ్మాయి మా ఇంట్లో పని మనిషి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక విహారీ పక్కనే ఉన్న మదన్ కనక మహాలక్ష్మిని చూసి షాక్ అయిపోతాడు. చూడమ్మా, నువ్వు వాళ్ళ ఇంట్లో పని మనిషివి కాబట్టి ఆయన అంటే అభిమానం గౌరవం ఉండుండొచ్చు, కానీ ఆయన కస్టడీలోకి తీసుకోక తప్పదు అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటారు. ప్లీజ్ సార్, నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి అని కనక మహాలక్ష్మి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళను అడుగుతుంటుంది. అంతా అయిపోయిందమ్మా, ఇక ఇప్పుడు ఏం చేయలేవరు అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అంటూ ఉంటారు. నీకు చెప్పినా కూడా అర్థమయ్యేలా లేదు, నువ్వు పెద్దగా చదువుకున్నట్టు కూడా లేవు అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటే, ప్లీజ్ సార్ ఐదే ఐదు నిమిషాలు నాకు టైం ఇవ్వండి అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఐదు నిమిషాలు ఏం చేస్తావమ్మా అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అడుగుతుంటే, ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, సరే ఐదు నిమిషాలు టైం ఇస్తాం, ఏం చేస్తావో చెయ్యి అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అనటంతో మీరంతా కూడా నాతో పాటు లోపలికి రండి అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ఇక అందరూ కూడా ఆఫీసులోకి వెళ్ళి కనక మహాలక్ష్మి వైపు అలానే చూస్తూ ఉంటారు. ఎవరైనా ఇద్దరు నాకు సాయంగా వస్తారా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే ఆఫీస్ స్టాఫ్ ఇద్దరు మేము వస్తాం మేడం అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి ఒక రూమ్లోకి వెళ్ళి అంబిక తగలబెట్టాలనుకున్న ఫైల్స్ అన్నింటినీ కూడా తీసుకొచ్చి టేబుల్ మీద పెడుతుంది. మీరు ఇప్పటి వరకు ఎదురు చూసింది వీటి కోసమే కదా సార్, ఇదిగోండి అని చెప్పి కనక మహాలక్ష్మి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు చెప్తూ ఉంటుంది. You mean ఫైల్సా అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అడుగుతుంటే అవును సార్ అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి ఫైల్స్ తీసుకొస్తుంటే అంబిక శుభ షాకింగ్గా కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. అలాగే విహారీ కూడా షాక్లో ఉంటాడు. అప్పుడు అంబిక, షాకింగ్గా కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటే కనక మహాలక్ష్మి జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అంబిక రౌడీలను పంపించి ఫైల్స్ కాల్చమని చెప్పడంతో ఇక రౌడీల కంటే ముందే కనక మహాలక్ష్మి ఆఫీస్ దగ్గరకు వచ్చి ఆడిటింగ్కి సంబంధించిన ఫైల్స్ అన్నిటినీ కూడా దాచిపెట్టి ఫేక్ ఫైల్స్ని అంబిక చెప్పిన ప్లేస్లో ఉంచుతుంది. ఇక అదంతా కనక మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కనక మహాలక్ష్మిని తీసుకొచ్చిన ఫైల్స్ అన్నింటినీ కూడా చెక్ చేస్తూ ఉంటారు. మీరేం కంగారు పడకండి, ఇప్పటి వరకు ఫైల్స్ కోసం వెతికి వెతికి అలసిపోయినట్టున్నారు కదా, మీరు అలానే ప్రశాంతంగా కూర్చోండి, ఆ ఫైల్స్లో ఏముందో పాయింట్ పాయింట్ నేను చెప్తానని కనక మహాలక్ష్మి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు చెప్తుంది. ఇక కనక మహాలక్ష్మి ఒక ఫైల్ తీసి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇచ్చి ఇది రెండు వేల పన్నెండులో స్టార్ట్ చేసిన విహారీ కన్స్ట్రక్షన్కు సంబంధించిన ఫైల్. ఇక ఆ ఫైల్ని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇచ్చి ఫైల్లో ఉన్న pin to pin Kanaka Mahalakshmi ఇంగ్లీష్లో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు అలాగే ఆఫీస్ స్టాఫ్కి అలాగే విహారీ వాళ్లకు అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి ఇంగ్లీష్లో అలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ఆఫీస్లో ఉన్న వాళ్ళంతా కూడా షాకింగ్గా కనక మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఇది పల్లెటూరు మొద్దు, పొలం గట్ల మీద తిరిగేదే అనుకున్నాను, దీని బుర్రలో ఇన్ని తెలివితేటలు ఉన్నాయా, ఇది ఇంత చదువుకుందా, ఇంత చదువుకుని ఇంట్లో పని మనుషుల ఎందుకు ఉంటుంది, దీన్ని తక్కువ అంచనా వేశాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న మదన్ కూడా కనక మహాలక్ష్మి అలా ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఫైల్ చెక్ చేసి విహారీ గారు ఇందులో ఎలాంటి తప్పుడు లెక్కలు కనిపించట్లేదు, అలాంటప్పుడు ఎందుకు ఫైల్స్ దాచిపెట్టారని చెప్పి అడుగుతుంటారు. క్షమించాలి, విహారీ గారికి దీని గురించి అస్సలు తెలియదు, రాత్రి ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఈ ఫైల్స్ అన్నింటినీ నేనే దాచిపెట్టాను, ఆ తర్వాత విహారీ గారికి చెప్పే సమయం కూడా దొరకలేదు, ఈ లోపల ఇదంతా జరిగిపోయిందని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏదైనా సరే విహారీ గారిని మీరు పెద్ద ప్రమాదం నుంచి కాపాడారు, విహారీ గారు మీకు జీవితాంతం రుణపడి ఉండాలి. అలాగే విహారీ గారు ఈ అమ్మాయి మీ ఇంట్లో పని మనిషి అంటున్నారు, లెక్కలను అలవోకగా అలా చెప్పేసింది, ఆ అమ్మాయి పనితనానికి మీ ఇంట్లో పని మనిషి ఉద్యోగం ఇచ్చి చాలా తక్కువ చూస్తున్నారేమో అనిపిస్తుంది అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు విహారీని అడుగుతుంటారు. ఎవరికైనా అర్హతను బట్టి పనివ్వాలి, ఇంత పెద్ద కంపెనీ పెట్టుకున్న మీకు ఈ విషయం గురించి తెలియదని నేను అనుకోవట్లేదు విహారీ గారు, ఎనీ how super అమ్మా అదరగొట్టేసావు అని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కనక మహాలక్ష్మిని అనటంతో ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా కనక మహాలక్ష్మికి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి ఫైల్స్ తీసుకురావడంతో విహారీ రిలాక్స్ అయ్యి కామ్గా తన కుర్చీలో కూర్చుండిపోతాడు. ఇక మరోవైపు విహారీ వాళ్ళ ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అడవడి చేస్తుంటే ఏంటి సార్ ఇంతసేపు లెక్కలు వేశారు, ఇంతసేపు లెక్కలు వేస్తారా అని చెప్పి చారుకేశ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని అడుగుతుంటే మధ్య మధ్యలో మీరు డిస్టర్బ్ చేయడం వల్ల ఇంత టైం పట్టింది, లేకపోతే ఎప్పుడూ అయిపోయేదని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు చెప్తుంటారు. సార్ ఎప్పటికైనా పూర్తయిందా అని చెప్పి చారుకేశ అంటూ ఉంటే ఇక్కడ లెక్కలు బాగానే తేలాయి, కరెక్ట్గానే ఉన్నాయి, ఇక ఆఫీసులో కూడా లెక్కలు తేలితే మీరు గుడ్ న్యూస్ విన్నట్టే అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక లెక్క ఇక్కడ లెక్కలు కరెక్ట్గానే ఉన్నాయి, మీరు కోఆపరేట్ చేసినందుకు thanks అని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు విహారీ ఇంటి నుంచి వెళ్ళిపోతారు.
ఇక అప్పుడే బ్రేకింగ్ న్యూస్లో విహారీ గారి ఆఫీస్ పైన అలాగే ఇంటిలోనూ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరుగుతుందని అందరికీ తెలిసిందే. విహారీ గారు ఇంట్లోనూ అలాగే ఆఫీస్లోనూ కరెక్ట్గా లెక్కలు మెయింటైన్ చేయడం వల్ల విహారీ గారికి ఎటువంటి శిక్ష పడదని చెప్పి నిపుణులు తేల్చి చెప్పేశారు అని చెప్పి చెప్తూ ఉంటే ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. భగవంతుడా మా మొర విన్నావయ్యా అని యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. సహస్ర, నీ బావ అసమర్థుడు అనుకున్నావు కదా, ఎంత సమర్థుడో ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. అక్క, ఈ మాత్రానికే అందరిపై నిందలు వేశావు అని చెప్పి వసుధ పద్మాక్షిని అంటూ ఉంటే, సరే సరేలేవే, జరిగిందేదో జరిగిపోయింది, ఇక విషయాన్ని వదిలేయండి, సహస్ర నువ్వు హ్యాపీనా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, చాలా సంతోషంగా ఉందమ్మా, బావపై నేను పెట్టుకున్న ఆశలన్నీ ఎక్కడ ఆవిరైపోతాయనని భయపడిపోయానని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. వెయిట్, బావకి ఇప్పుడే ఫోన్ చేస్తానని చెప్పి సహస్ర విహారికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక విహారీ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు సహస్ర అని చెప్పి అంటూ ఉంటాడు. బావ అంతా ఓకే కదా అని సహస్ర అంటూ ఉంటే, ఇక మనం ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు సహస్ర అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే బావ త్వరగా ఇంటికి వచ్చేయ్ అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే, చిన్న పని ఉంది చూసుకుని వస్తానని చెప్పి విహారీ చెప్తాడు. సరే బావ అని చెప్పి సహస్ర అంటుంది. అంతా ఓకే అంట అని చెప్పి సహస్ర ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ, లక్ష్మి నువ్వు వెళ్ళి కారులో కూర్చో అని చెప్పి చెప్పడంతో సరే అని చెప్పి లక్ష్మి నుంచి వెళ్ళిపోతుంది. అత్తయ్య, అసలు ఫైర్ యాక్సిడెంట్ ఎలా జరిగింది అని విహారీ అంబికను అడుగుతూ ఉంటాడు. వీడేంటి నన్ను అడుగుతున్నాడు అని చెప్పి అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. నాకేం తెలుసు విహారీ అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటే, అసలు మన ఆఫీస్లో సేఫ్టీ సిస్టమ్ అంత వీక్గా ఉంది అత్తయ్య, అన్నీ నేనే చూసుకోవాలా, అసలు ఈ ఫైర్ యాక్సిడెంట్ ఎలా జరిగిందో అర్జెంటుగా కనుక్కో అని విహారీ చెప్పగానే సరే విహారీ అని చెప్పి అంబిక చెప్తుంది. ఇక విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ విహారీని సింహాసనం మీద నుంచి దించుదామని పెద్ద అస్త్రం వేస్తే నా అస్త్రాన్ని ఈ లక్ష్మి చెడగొట్టింది. ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, మరొక అస్త్రం వేసి విహారీని సింహాసనం మీద నుంచి దించుతానని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.